నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేసీఆర్ పాలనలో పక్కన పెట్టినటువంటి ప్రజాస్వామ్య సాంప్రదాయాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా పునరుద్ధరిస్తున్నట్టుగా స్పష్టంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే తెలుస్తుంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అన్ని వ్యవస్థల్ని కొంత పూర్తి స్థాయిలో ఆపరేట్ చేస్తూ కనిపిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పాలనలో ప్రజలు గోడు వినే ఆస్కారం ఉండేది కాదనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెంటనే ప్రజా సమస్యలు వినేందుకు ప్రజావాణిని ఏర్పాటు చేశారు. నాడు నిరసనలు ఆందోళనలు చేయొద్దనే ఉద్దేశంతో ధర్నా చౌక్ను మూసేస్తే రేవంత్ సర్కార్ ఇందిరా పార్క్లోనే ధర్నా చౌక్ను కూడా తిరిగి ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా స్పష్టంగా అసెంబ్లీలో చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగా కొంత ఆ ధర్నా చౌక్ను తిరిగి ప్రారంభించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మరోవైపు ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు వివిధ అంశాలపై అఖిలపక్ష సమావేశాలు కూడా నిర్వహించేవి. ఆ మీటింగుల్లో అపోజిషన్ ఇచ్చే సలహాలు సూచనలు తీసుకొని విధానపరమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునేవాళ్ళు. అయితే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం ఆల్ పార్టీ ఎంపీలతో మీటింగ్లు కూడా జరిగేవి. కానీ కేసీఆర్ హయాంలో అన్ని రకాల అఖిలపక్ష భేటీలకు కూడా ఫుల్ స్టాప్ పెట్టారని ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంది. కానీ కేవలం దళిత బంధు స్కీమ్లో అమలు విషయంలో మాత్రమే ప్రగతి భవన్లో కేవలం ఒకే ఒక ఆల్ పార్టీ మీటింగ్ నిర్వహించినటువంటి ఘనత కూడా కేసీఆర్ అని చెప్పాలి. ఆ తర్వాత వరుస మీటింగ్స్ పెడతామని ప్రకటించిన ఎక్కడ దానికి దాఖలాలు కూడా లేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో చూస్తే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వ విధానాల రూపకల్పనలో ఆల్ పార్టీ మీటింగ్స్ నిర్వహిస్తామంటూ కూడా స్పష్టంగా రేవంత్ రెడ్డి అధికారికంగానే ప్రకటించారు. మరోవైపు కొత్త ఏడాదిలో సచివాలయంలో అఖిలపక్ష సమావేశానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నట్లుగా కూడా ప్రకటించారు. దీంతో పదేళ్ల విపక్షాల నిరసనలు చేస్తారనే విషయం తెలిసినటువంటి మరుక్షణంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి హౌస్ అరెస్టులు చేయడం అది పరిపాటిగా మారినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ప్రొఫెసర్ కోదండరామ్ను అనేక సార్లు ఆ అర్ధరాత్రులు ఆయన ఇంటికి వెళ్ళి తలుపులు పగలగొట్టి మరి అరెస్ట్ చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అనేక మంది విద్యార్థి నాయకులైనా ఉద్యమకారులను కూడా మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నేతలందరినీ కూడా గొంతు నొక్కి హౌస్ అరెస్టులు చేసినటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ను కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వారం రోజుల్లోనే తిరిగి ధర్నా చౌక్ని పునరుద్ధరించారు. మాజీ సీఎం కేసీఆర్ తన హయాంలో ఏనాడు ప్రజల నుంచి నేరుగా వినతులు తీసుకునేందుకు కూడా చొరవ చూపలేదు. కానీ మంత్రులు కూడా ఆ ప్రయత్నం చేసినందుకు కూడా కొంత ముందుకు రానటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఏడున ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే ప్రగతి భవన్ ప్రజాభవన్గా పేరు మార్చి ప్రజావాణిని ఏర్పాటు చేశారు. వారానికి రెండు మూడు సార్లు ఇచ్చే వినతులు తీసుకునేందుకు పరిష్కరించేందుకు ప్రత్యేకమైనటువంటి ఒక సెల్లు, మరోవైపు దానికి సంబంధించిన ఒక ఐఏఎస్ అధికారి, మరో ఒక మెకానిజం ఏర్పాటు చేసి ప్రతినిత్యం మంత్రులు అందుబాటులో ఉండేలా కూడా ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆల్ పార్టీ మీటింగ్స్ విషయం తీసుకున్నా, మరోవైపు అసెంబ్లీ వేదికగానే ఖచ్చితంగా ప్రతిపక్షాల సూచనలు చేయాలి అంటూ కూడా కొంత హుందాగా వ్యవహరిస్తున్నారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలికి, మరోవైపు సీఎంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకైనా లేకుంటే హుందాతనానికైనా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఫిదా అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది. ఆయన ప్రజల్లో మధ్యనే convoy without siren, without traffic ఆంక్షలు లేకుండా ఆయన పోతున్నటువంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాలన పైన తన మార్క్ వేసాడని చెప్పుకోవాలి. గత ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో ఏ విధంగా అయితే ఉండేదో అదన్నీ ఇవాళ పునరుద్ధరిస్తూ కొంత ప్రజా పాలనా దిశగా ఖచ్చితంగా రేవంత్ అడుగులు వేస్తున్నాడు. ఇప్పటికే ప్రమాణ స్వీకారం చేసి కేవలం పది పదిహేను రోజుల్లో పది రోజుల్లోపే పెద్ద ఎత్తున మార్పులు చేర్పుల దిశగా తెలంగాణలో పెద్ద స్థాయిలో మార్పులు జరుగుతున్నాయి. మరోవైపు ఖచ్చితంగా రేవంత్ దెబ్బకు కేసీఆర్ తెలంగాణ రాజకీయాల నుంచి అవుట్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ప్రజలందరూ మన్ననలు పొందే దిశగా రేవంత్ రెడ్డి స్పష్టంగా ఆయన చేస్తున్నటువంటి చర్యలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. For more videos please watch hashtag.